నమస్తే, welcome to AV news. Jangaon జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో సమాజంలో ధర్మ పరిరక్షణకు, ప్రజల ఐక్యతకు ప్రతీకగా మొహర్రం పండుగలు నిలుస్తాయని అన్నారు. ఎండి యాకూబ్ మాట్లాడుతూ ఇస్లామిక్ క్యాలెండర్లో మొదటి నెల మొహర్రం అని అన్నారు. ముస్లింలు, హిందువులు కలిసి నిర్వహించే ఈ పీర్ల ఊరేగింపు సమాజంలో ధర్మం, సత్యం, న్యాయం, మానవీయ విలువల పరిరక్షణకు కృషి చేసిన ఇమాం త్యాగం, సహనాన్ని స్మరించుకుంటూ ఈ పండుగను జరుపుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎండి యాకూబ్, బండి కొండయ్య, దాసరి మధు, జీడి సమ్మయ్య, జీడి ఉప్పలయ్య, చిట్యాల మహేష్, మామిండ్ల హరికృష్ణ, చిట్యాల తరుణ్, చిట్యాల ఎల్లయ్య, పెనుగొండ గణేష్, అనంతోజు గణేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పీరీల ప్రత్యేకత 10 రోజుల నుంచి వాడవాడన ఊరు మొత్తం తిరిగి అందరి మంచి కోరడానికి పీరీలు తిరుపుతాం.
ఎప్పుడు పడతాయి?
రేపు 17 తారీఖు.
రేపు బుధవారం రోజు మొహరం ముగిస్తుంది.
తెల్లవారుజామున వరుగుతాయి.
మొహరం లాస్ట్, మొహరం లాస్ట్ 17 తారీఖు లాస్ట్.
ఈరోజు మట్కీలు చేసుకొని సాయంత్రం ఆలువ చుట్టూ జాతర జాతరగా జరిగి ఈరోజు ముగుస్తుంది మట్కీలతోటి. రేపు పొద్దున సవార్లు అడ్డం ఒరగడం జరుగుతుంది. మళ్ళీ చెప్పాలి, ఈరోజు సాయంత్రం మట్కీలు చేయడం జరుగుతుంది. ఈరోజు నైటు ఆలువ దగ్గర జాతర జాతరగా ఆలువ చుట్టూ ఎగరడం జరుగుతుంది. రేపు పొద్దున సవార్లు 3 గంటలకు అడ్డం ఒరగడం జరుగుతుంది. అలాగే రేపు సుపనాదేశం కూడా వేయడం జరుగుతుంది. ఇది.